ఈ రోజు మనం వచ్చేసాము Lalitha's closet కండి. ఇది ఇంతకు ముందు వీడియో కూడా చేసాం, చాలా మంచి రెస్పాన్స్ వచ్చింది. కాకపోతే ఒక చిన్న మిస్టేక్ వచ్చింది, Gunadhala అనేది స్పెల్లింగ్ మిస్టేక్ పడింది, సారీ ఫర్ that. Next ఇంకొకటి ఏంటంటే అడ్రస్ వచ్చేసి మనకి Gunadhala అండి, పడవల రేవు సెంటర్ లో చర్చికి వెళ్ళే రూట్ లో ఫస్ట్ రైట్ లోనే ఉంటుంది. మేడం మీకు ఇంకా ఎవరైనా రావాలి అనుకుంటే లొకేషన్ అయినా సెండ్ చేస్తారు. కరెంట్ లొకేషన్ వచ్చేటప్పుడు స్క్రీన్ మీద నెంబర్ ఇస్తాను, ఆ నెంబర్ కి కాల్ చేయండి. మేడం ఈ రోజు ఏంటి కలెక్షన్?
ఈరోజు కిడ్స్ వేర్ అండి.
కిడ్స్ వేరా? ఓకే,
6 మంత్స్ నుంచి 13-14 ఇయర్స్ వరకు డైలీ వేర్ కలెక్షన్ అనేది ఉంటుంది.
ఓకే, సమ్మర్ కాబట్టి బనియన్ క్లాత్ తెప్పించినట్టున్నారుగా.
అవును. అవును. అవును.
ఓకే మేడం, స్టార్ట్ చేద్దామా?
ఓకే.
ఫస్ట్ వచ్చేసి మనము 6 months to 12 months, 1 year లోపల బేబీస్ కి చూద్దామండి.
12 months.
ఒకటి ఓపెన్ చేద్దాం madam.
Okay.
Okay, so first ఇలా చూపిస్తున్నాను, ఒకటైతే ఓపెన్ చేద్దాము. ఇది చూద్దాం, పింక్ కలర్ సైజ్ ఎలా ఉంటుంది అండ్ క్లాత్ ఎలా ఉంటుంది అనేది చూద్దాము. ఇది వచ్చేసి 6 మంత్స్ నుంచి 1 ఇయర్ లోపు పిల్లలకి అండి. అంటే బేబీస్ ఉండే దాన్ని బట్టి మనకి సరిపోతాయి అన్నమాట.
హెల్తీ బేబీస్‌కి
హెల్దీ బేబీస్ కి కొంచెం టైట్ అవ్వచ్చు. సో ఇలా అనమాట. ఇలాంటి కలెక్షన్ లో మీకు ఇవి కలర్స్ డిజైన్స్ అండి. కలర్స్ డిజైన్స్ అయితే మెంబర్ ఆఫ్ ఉన్నాయి. ఇవన్నీ కూడా కలర్స్ డిజైన్స్ అన్నమాట. సో ఇలా వస్తాయి బనియన్ ఫ్యాబ్రిక్ లో. ఫ్యాబ్రిక్ బాగుంది మేడం, స్మూత్ గా ఉంది. ఇది ఎంత పడుతుంది?
మనకి ఎంఆర్‌పీ ఉందండి. ఇప్పుడు కొత్తగా స్టార్ట్ చేస్తున్నాం కాబట్టి ఎంఆర్‌పీ మీద ఒక 10% డిస్కౌంట్ అనేది ఇస్తాం.
ఓకే, ఇది 300 ఉంది కదా, దీని మీద 299 ఉంది.
అవును.
దీని మీద 10% డిస్కౌంట్ ఇస్తున్నారు.
10%. అవును.
Okay, next collection.
12 months to 18 months అండి.
ఓకే, ఇది 12 మంత్స్ నుంచి 18 మంత్స్ వాళ్ళకండి. వీటిలో కూడా కలర్ఫుల్ కలెక్షన్ అయితే ఉంది. ఇది బ్రాండెడ్ వస్తాయి మేడం అయినా, అందుకనే మనకి కాస్ట్ ఉన్నాయి కదా.
అవును మేడం. Pure branded. అవును మేడం.
అంటే ఇవి రెగ్యులర్ గా ఇప్పుడు బయట దొరికేవి ఏంటంటే మీకు 150, 180 అలా వచ్చేస్తాయేమో.
ఆ! వచ్చేస్తాయండి.
బట్ ఇవి మనకి బ్రాండెడ్ వస్తాయి కాబట్టి మనకి కాస్ట్ అయితే ఉన్నాయండి.
డ్యూరబిలిటీ ఉంటదండి. కొంచెం తక్కువ కాస్ట్ అని చెప్పేసి తీసుకున్నా కూడా డ్యూరబిలిటీ ఉండకపోతే.
అవునవును, సాగిపోతాయి, మనం ఒక రోజులోనే అవి సాగిపోతాయి.
అవును.
సో ఇవి
ఒక వాష్ పడంగానే దాని క్వాలిటీ అనేది తెలిసిపోతది.
క్వాలిటీ తెలిసిపోతుంది. ఇప్పుడు ఇలాంటి మోడల్స్ అండి, మీకు ఫ్యాబ్రిక్ అయితే చాలా చాలా బాగుంది. ఇది చూస్తున్నారు కదా, బాగుంది.
ఇవి గర్ల్స్‌కండి.
ఇవి గర్ల్స్. ఓకే, ఇప్పుడు వీటిలో కలెక్షన్ చూపిస్తున్నారు. భలే ఉంది మేడం ఇది. ఇది ఒకసారి లైట్ కలర్ అండి, ఒకసారి తీస్తున్నాను. అంటే పిల్లలకి ఇప్పుడు సమ్మర్ లో ఈ కలెక్షన్ అయితే, అంటే ఇట్లా లైట్ కలర్స్ అయితే చాలా బాగుంటాయి. మీకు క్లాత్ అయితే నిజంగా చాలా బాగుందండి, మంచి క్లాత్ ఉంది, క్వాలిటీ అయితే చాలా బాగుంది, అందుకే మీకు కాస్ట్ పడుతున్నాయి. చూడండి అసలు చాలా బాగుంది లైట్ కలర్. ఇది కూడా 299 రూపీస్ ఉంది. దీని మీద కూడా మనకి 10% డిస్కౌంట్ అయితే వస్తుందండి.
వీటిలో ఇవన్నీ కలర్స్. ఇవేంటంటే సంవత్సరం 1 ఇయర్ నుంచి 1.5 ఇయర్ పిల్లలకి సరిపోతాయి.
1.5 ఇయర్ వరకు.
ఇంకా కలెక్షన్ అయితే ఉంటుందండి. మీరు మేడంకి కాల్ చేస్తే మీ పిక్స్ అయినా సెండ్ చేస్తారు. ఫ్యాబ్రిక్స్ అయితే చాలా బాగున్నాయి, బ్రాండెడ్ వాడే వాళ్ళకి తెలుస్తాయండి. ఇది వచ్చేసి 2 to 3 years పిల్లలకి, గర్ల్స్ అన్నమాట.
పైజామా సెట్స్.
పైజామా సెట్స్ వస్తాయి. ఇలా ఉంటుంది 2 to 3 years కండి. ఇది వచ్చేసి మనకి 499 రూపీస్ పడుతుంది. దీనిలో మనకి ఇంకా కలెక్షన్ ఉంది. ఇది కూడా 2 to 3 years. ఇది వచ్చేసి కాంట్రాస్ట్ వస్తుంది అనమాట ఇలాగా. అండ్ ఇది వచ్చి ఇలా ఇలా పైజామా వస్తుందండి. అది ప్యాంట్ టైప్ లో వస్తుంది. నెక్స్ట్ ఇంకొకటి కూడా ఓపెన్ చేస్తాను, మనకి తెలుస్తుంది. ఫ్యాబ్రిక్ బాగుందండి. మీరు విజిట్ చేసైనా చూసి తీసుకోవచ్చు మేడం.
అవును.
విజిటింగ్ ఉందిగా, ఆన్లైన్ ఉంది, ఆఫ్లైన్ ఉంది, రెండు ఉన్నాయండి.
అవును.
ఇదిగోండి, చాలా బాగున్నాయి, క్లాసీ లుక్ ఉన్నాయి. అండ్ బాటమ్ కి కూడా మనకి మంచి డిజైన్ వస్తుందండి. ఇలా వస్తుందండి. ఫ్యాబ్రిక్ అయితే చాలా బాగుంది, డిజైన్స్ కూడా బాగున్నాయి, క్లాసీ లుక్ ఉన్నాయి. ఇది 3 to 4 year, 2 to 3 years లో ఇదనమాట కలెక్షన్ అయితే ఓవరాల్ గా. ఇవి చూసారు కదా, కాంట్రాస్ట్ వస్తుంది. అండ్ నెక్స్ట్ ఇంకొకటి కూడా ఉంది, black and pink colour ఇలా వస్తుంది. అలాగే మనకి ఇప్పుడు 3 to 4 years లో చూద్దామండి. ఇదైతే ఎక్సలెంట్, మామూలుగా లేదు, చాలా బాగుంది. దీనికి వచ్చేసి సేమ్ ఫ్యాబ్రిక్ సేమ్ డిజైన్ తో మనకి ఇలా షార్ట్ వస్తుంది.
Cot sets.
Cot set madam.
అవునండి.
Okay, cot set వస్తుందండి. ఇప్పుడు మనం చూసేదంతా గర్ల్స్ వేర్.
అవును.
ఇది వచ్చేసి 499 రూపీస్ అండి. చాలా బాగున్నాయి. ఈ సమ్మర్ లో మంచి కలెక్షన్ అయితే చూస్తున్నాం. ఇలా ఉన్నాయి. ఇది మంచి ఫ్యాబ్రిక్ వస్తుంది కాబట్టి మనకి డ్యూరబిలిటీ కూడా ఎక్కువ ఉంటుంది. ఈ 3 to 4 years లో చూస్తున్నాము. ఇవి 3 to 4 years అనమాట. సేమ్ వస్తుంది బాటమ్ కూడా ఇలా. మీకు నచ్చింది స్క్రీన్ షాట్ తీయండి, వాట్సాప్ నెంబర్ కి సెండ్ చేసిన కొరియర్ అయినా ఉందండి, లేదా విజిట్ చేసైనా తీసుకోవచ్చు.
3 to 4లోనే పైజామా సెట్స్ అండి.
ఓకే, 3 to 4 లోనే పైజామా సెట్స్ వస్తాయంట. ఇది కూడా ఒకటి ఓపెన్ చేసి చూద్దాము. ఎల్లో కలర్ బాగుంది మేడం, ఒకసారి చూద్దాము. అది కూడా బాగుంది, బ్లాక్. రెండు ఓపెన్ చేస్తున్నాము. అలా వస్తుంది 3 to 4 లోనే పైజామా వస్తుంది.
అవును.
ఇది కూడా 499 రూపీస్ ఉంది. వీటన్నిటి మీద మనకి 10% డిస్కౌంట్ వస్తుంది. నెక్స్ట్ బాగుంది కదా ఎల్లో,
హ్మ్.
బీ హ్యాపీ ఇలా వస్తుందండి. చాలా బాగుంది ఫ్యాబ్రిక్ అయితే అసలు నిజంగా చాలా బాగుంది. మనము అంటే దీని మీద ఇంకొంచెం తక్కువ రేటుకి తీసుకుంటే త్వరగా అయిపోతూ ఉంటాయి, కానీ ఇవైతే మనకి లైఫ్ ఎక్కువ వస్తాయి.
అవునండి.
ఇప్పుడు 3 to 4 లోనే మీకు ఇంకా ఇలా అండి. ఇవి డిజైన్స్. పేస్టల్ షేడ్ వచ్చింది. ఇది 3 to 4.
ఇవి వచ్చేసి 5 to 6 years పిల్లలకండి ఇలా వస్తాయి. ఇవి కాట్ సెట్స్ టైప్ వస్తాయి అన్నమాట ఇట్లాగా. ఇంకోటి మేడం,
ఇవి పైజామాస్ అండి.
పైజామాస్ వస్తాయా ఇవన్నీనా? ఓకే, ఇవన్నీ పైజామాస్ వస్తాయండి. కాట్ సెట్స్ మనకి ఇంకేమేమి ఉన్నాయో పెట్టేసేయండి మేడం. అవన్నీ కాట్ సెట్స్ అండి. అవి అంటే బ్యాక్ మనకి బాటమ్ వచ్చి సేమ్ ఫ్యాబ్రికే వస్తుంది అనమాట ఇలాగా. అది కూడా ఓపెన్ చేసింది ఉంది అలా. అండ్ వీటిలోనే పైజామాస్ కూడా వస్తాయండి. పైజామా చూద్దాము. అంటే అది షార్ట్ వచ్చింది కదా, ఇది ప్యాంట్ వస్తుంది, ఇట్లా వస్తుంది. బ్లాక్ కి మనకి కాంట్రాస్ట్ లో బాటమ్ వస్తుంది, ఇట్లా ఇలా వస్తుంది. వీటిలో మనకి కలెక్షన్ ఇది ఇలా అండి. ఇవి 5 to 6 years పిల్లలకి 499 rupees, 10% discount. Branded అండి. మనకి బ్రాండెడ్ మీద బయట అయితే డిస్కౌంట్ ఉండదు. సో ఇక్కడ మనకి ఫస్ట్ టైం మనకి షేర్ చేస్తున్నారు ఈ కలెక్షన్ అయితే, కాబట్టి 10% డిస్కౌంట్ అయితే ఇస్తున్నారు. ఇవి 7 to 8 years పిల్లలకండి. ఇవి కాట్ సెట్స్ అయితే వస్తాయి. ఇలా ఉంటుంది, షార్ట్ వచ్చేసి సేమ్ ఉంటుంది. ఇది కాట్ సెట్. వీటిలోనే మనకి డిజైన్స్ ఇవి 7 to 8 years పిల్లలకండి ఇలా వస్తాయి. అండ్ నెక్స్ట్ డిజైన్ కాస్ట్ వచ్చేసి 549 రూపీస్ అండి. దీని మీద కూడా 10% మేడం.
అన్నిటి మీద 10%.
అన్నిటి మీద 10% డిస్కౌంట్ అయితే వస్తుంది. 549 rupees 7 to 8 years పిల్లలకి. వీటిలో ఇది కూడా కాట్ సెట్. వీటిలో మనకి పైజామాస్ కూడా ఉన్నాయండి, అవి కూడా చూద్దాము. ఒకటైతే ఓపెన్ చేద్దాం. ఫస్ట్ ఒక పింక్ కలర్ ఓపెన్ చేద్దాము. నెక్స్ట్ వీటిలో కలెక్షన్ అయితే చాలా కొద్దిగా తెప్పించారండి. మనకి ఇంకా కావాలి అనుకుంటే మీకు కలెక్షన్ అయితే తర్వాత తీసుకొస్తారు. ఇది చూడండి పింక్, దీనికి వచ్చేసి బాటమ్ ఇలా ఉంటుంది పైజామా. నెక్స్ట్ ఇది టాప్, ఇది బాటమ్ వస్తుంది. బాగుంది పీస్, ఇలా వస్తుంది. ఇవి 7 to 8 years వరకు 549, దీని మీద 10% డిస్కౌంట్.
8 years
ఇది కూడా 7 to 8 అండి, పైజామా వస్తుంది. ఇవి వచ్చి 9 to 10 years పిల్లలకండి. ఇది వచ్చేసి పైజామా వస్తుంది ఇలా అన్నమాట. వీటిలో మనకి కలర్స్ ఉన్నాయి, డిజైన్స్ కూడా ఉన్నాయి. 9 to 10 years పిల్లలకి. ఓకే అంతే, 9 to 10 years. ఇది కాస్ట్ వచ్చేసి మనకి సేమ్ అండి, 549, 10% డిస్కౌంట్. డిజైన్స్ కూడా మీకు ఇలా క్లియర్గా చూపిస్తున్నాను. నచ్చింది స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ నెంబర్కి సెండ్ చేయండి, లేదా నియర్ బై ఉంటే విజిట్ చేయండి. ఇప్పుడు వచ్చేసి కాట్ సెట్స్.
ఇది కార్డ్ సెట్ వస్తుందండి, ఇట్లా వస్తుంది. దీనిలోనే మనకి ఇంకా కలర్స్ ఉన్నాయి, డిజైన్స్ ఉన్నాయి. పిల్లలు కదా, ఇట్లాగా డిజైన్స్ అయితే వచ్చాయి. ఇవి కూడా same cost 549, 10% discount. 14 years పిల్లలకండి. ఇది కూడా పైజామా వస్తుంది, ఇలా వస్తుంది.
11 to 12.
11 to 12 years పిల్లలకి 599 రూపీస్, 10% డిస్కౌంట్. ఇది ఒకటే 11 to 12 madam. ఇంకా ఉన్నాయి వీటిలో కలర్స్ అండి. ఇవి కలర్స్ డిజైన్స్ ఉన్నాయి. బాగుంది ఇది green and yellow. Next వచ్చేసి ఇది ఒకటి. ఇవి 11 to 12 years వరకు. అలాగే 13 to 14 years కూడా ఉన్నాయండి. ఇవి పెద్ద సైజ్ వస్తున్నాయి. 14 ఇయర్స్ వరకు అయితే తెప్పించారు. ఇది కలర్ సేమ్ మనం ఓపెన్ చేసింది 13 to 14 లో కూడా ఉంది. ఇది కూడా ఓపెన్ చేసింది. And next 13 to 14 years ఇంకొకటి ఓపెన్ చేద్దాము. ఓకే, బాగున్నాయి. ఇట్లా వస్తుంది. కాస్ట్ వచ్చేసి 599, 10% డిస్కౌంట్ వస్తుంది. ఇప్పుడైతే మనం బాయ్స్ కలెక్షన్ చూస్తున్నాం. ఇప్పటి వరకు గర్ల్స్ చూసాం కదండి, ఇవి బాయ్స్ కి. ఇలా వచ్చేసి మనకి 0 to 12 months లోపల వస్తుంది.
6 to 12.
6 to 12, అదే అప్పుడే పుట్టిన వాళ్ళకి కూడా సరిపోవచ్చు, చిన్నగానే ఉన్నాయి కదా. సో వీటిలో మనకి కలర్స్ డిజైన్స్ అన్ని ఇలా వస్తాయి. కాంట్రాస్ట్ వస్తుంది ఇలా అన్నమాట. అండ్ నెక్స్ట్ ఇది కూడా కలర్ఫుల్ గా ఉంది చూడండి. ఇవి ఎంత మేడం కాస్ట్? 299, 299 and 10% discount వస్తుందండి. ఇవి మనం ఇప్పుడు ఏదైతే చూపిస్తున్నామో అదేనండి కలెక్షన్, ఇంకా అయితే లేదు. ఇవి వచ్చేసి మనకి 12 to 18 months కి. దీనిలో కూడా ఒకటైతే ఓపెన్ చేద్దాము. ఫ్యాబ్రిక్ అయితే నిజంగా చాలా బాగుందండి, మంచి ఫ్యాబ్రిక్ వస్తుంది. మనకి ఏదైనా అంతే కదా, కాస్ట్ ని బట్టి క్వాలిటీ ఉంటుంది, క్వాలిటీని బట్టి కాస్ట్ ఉంటుంది. సో ఇలా వస్తాయండి 12 to 18 months వాళ్ళకి. ఇది కొరియర్ ఉంది కదా మేడం?
కొరియర్ ఉందండి.
ఓకే
2 పీసెస్ తీసుకున్న వాళ్ళకి ఫ్రీ షిప్పింగ్.
ఓకే, 2 పీసెస్ తీసుకున్న వాళ్ళకి ఫ్రీ షిప్పింగ్ అయితే ఇస్తున్నారు. ఇవి వచ్చేసి 3 to 4 years పిల్లలకండి, బాయ్స్ కి హాట్ సెట్స్ వస్తాయి. ఇలా ఉంటుంది అన్నమాట. దీనిలో కలర్స్ సేమ్ వస్తుంది బాటమ్ అయితే. ఇవి 3 to 4 years పిల్లలకి. ఇట్లా డిజైన్స్ అయితే చాలా బాగున్నాయి. 499 రూపీస్ పడుతుందండి, 10% డిస్కౌంట్ వస్తుంది.
ఇది కాంట్రాస్ట్ 3 to 4.
Okay, ఇది కాంట్రాస్ట్ వస్తుంది. ఇవి కూడా చూద్దాం.
ఇలా వస్తాయి కాంట్రాస్ట్. ఇది బనియన్ వస్తుంది అండ్ ఇది షార్ట్ ఇలా వస్తుంది, కాంట్రాస్ట్ వస్తుంది. దీనిలో డిజైన్స్ అన్నమాట, ఇవి కలర్స్ డిజైన్స్ ఇట్లా. నెక్స్ట్
5 to 6.
ఇప్పుడు వచ్చేసి మనం 5 to 6 చూద్దాము. నెక్స్ట్ వచ్చేసి 5 to 6 years బాయ్స్కి ఇవండి కార్డ్ సెట్స్ వస్తాయి ఇట్లాగా. ఇందాక ఓపెన్ చేసాం కదా, అది ఈ ఏజ్ వాళ్ళకి కూడా ఉంది. నెక్స్ట్ వచ్చేసి ఇది ఒకటి గ్రే కలర్, ఇది చూడండి చాలా బాగుంది. స్కై బ్లూ కలర్ మనకి షిబోరి డిజైన్ టైప్ లో వచ్చింది అనమాట ఇట్లా. ఇవి వచ్చి 5 to 6 years పిల్లలకి. కాస్ట్ వచ్చేసి 499 రూపీస్ ఓన్లీ. దీనిలో 10% డిస్కౌంట్ వస్తుంది. ఇవన్నీ బ్రాండెడ్ వస్తాయి. నెక్స్ట్ వచ్చేసి
Contrast 5 to 6.
Same 5 to 6 years లోనే కాంట్రాస్ట్ వస్తుందండి. ఇవి చూడండి ఇట్లా కాంట్రాస్ట్ వస్తాయి. రెడ్ కి బ్లాక్ కలర్ వచ్చింది ఇలాగనమాట. ఇవి కాస్ట్ వచ్చేసి మనకి 349 రూపీస్ ఓన్లీ. దీని మీద కూడా మనకి 10% డిస్కౌంట్ ఉంటుంది. వీటిలో కలర్స్ ఇలాగా colours designs, orange, light orange colour, 349 only. దీని మీద 10% డిస్కౌంట్. నెక్స్ట్ వచ్చేసి 7 to 8 years పిల్లలకండి, బాయ్స్కి కార్డ్ సెట్ ఇట్లా వస్తుంది. చాలా బాగున్నాయి అసలు. వీటిలో కలర్స్ 7 to 8 ఇయర్స్లో కలర్స్ ఇవి. బాటమ్ కూడా సేమ్ వస్తుంది, అందుకే నేను వెనక్కి తిప్పట్లేదు. కాస్ట్ వచ్చి 549 రూపీస్ అండి. దీనిలో కూడా 10% డిస్కౌంట్ వస్తుంది. 549 boys wear. ఇవి వచ్చేసి కాంట్రాస్ట్ వస్తాయండి. బ్లూ కలర్ చూడండి చాలా బాగుంది. మ్యామ్ కలర్ ఇవి షేడ్ అవ్వటం అలాంటివి ఏమి ఉండవు కదా?
ఏం లేవండి, ఏం
ఏమి ఉండదు. ఓకే, ఇట్లా వస్తుంది కాంట్రాస్ట్. దీనిలో డిఫరెంట్ ఇది కలెక్షన్. కలర్స్ ఉన్నాయి, చక్కగా డిజైన్స్ వస్తాయి. పిల్లలకి మంచి కలెక్షన్ అయితే ఉందండి సమ్మర్లో. ఇవి కూడా
ట్రిప్స్కి వెళ్ళాలన్నా టూర్స్కి వెళ్ళాలన్నా కొంచెం జర్నీస్ చాలా బాగుంటాయి.
జర్నీస్ బాగుంటుంది కదా. 379 రూపీసేనండి ఇవైతే, ఓన్లీ 379 రూపీస్. దీని మీద కూడా మనకి 10% డిస్కౌంట్ అయితే వస్తుంది. ఇవన్నీ అన్నమాట 379 రూపీస్. 9 to 10 years boys కండి ఇది కార్డ్ సెట్ వస్తుంది ఇట్లా అన్నమాట షార్ట్. దీనిలో మనకి సేమ్ వస్తాయి ఇలాగా, డిజైన్స్ వేరు వస్తాయి. బాటమ్ వచ్చి షార్ట్ వచ్చి మనకి సేమ్ వస్తుంది. ఇవి కాస్ట్ వచ్చేసి మనకి 549 రూపీస్ అండి. అండ్ దీనిలోనే మనకి కాంట్రాస్ట్ కూడా ఉన్నాయి, అవి కూడా చూద్దాం. ఓకే చూడండి కలర్ మంచి క్లాసీ కలర్, చాలా బాగుంది. దీనికి వచ్చేసి షార్ట్ ఇలా కాంట్రాస్ట్ వస్తుంది. వీటిలో కలర్స్ అండి, ఇట్లా కలర్స్ ఇలా కలర్స్ డిజైన్స్ చేంజ్ అవుతాయి. కాస్ట్ వచ్చేసి 379 ఓన్లీ. 379 రూపీస్లోనే వస్తుంది. 10% డిస్కౌంట్. వీటిలో ఏవైనా సరే 2 పీసెస్ తీసుకున్న వాళ్ళకి ఫ్రీ షిప్పింగ్ ఇస్తున్నారు. లేదు మీరు నియర్ బై ఉంటే చక్కగా విజిట్ చేయండి, చూసి తీసుకోండి.